Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి వెళ్ళిన వాళ్ళు, మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ పనులు ముగించుకొని మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది కేవలం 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 దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా. మరి మనల్ని అంత భద్రంగా కాపాడిన తండ్రికి ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్ గా చెప్దామా? అలాగే మనం ప్రార్థన చేసిన తర్వాత ఖచ్చితంగా నా తండ్రి నా సమస్యకు పరిష్కారం చూపిస్తాడు. నేనేదో గొప్పదాన్ను, నేనేదో భక్తి గలవాణ్ణు అని కాదు, అయినా నా తండ్రి పక్షపాతి కాడు, నా తండ్రి నా చేయి విడిచిపెట్టడు, ఖచ్చితంగా నా తండ్రి నా ప్రార్థనకు జవాబు పంపిస్తాడు అని మీరు మనస్ఫూర్తిగా విశ్వాసం ఉంచితేనే మన ప్రార్థనకు జవాబు వచ్చింది, మీ సమస్యకి పరిష్కారం పంపిస్తాడు. ప్రార్థనలో పెట్టక ముందు మీరు గంటల గంటలు దాని గురించి ఆలోచించి భయపడుతున్నారు. మరి ప్రార్థనలు పెట్టిన తర్వాత ఖచ్చితంగా నా తండ్రి తీసేస్తాడు అని నమ్మకం ఉంచితే ఉంటేనే, మనం మనస్ఫూర్తిగా నమ్మగలిగితేనే ఇక ఆ సమస్య గురించి మనకి భయం అనేది ఉండదు. ప్రార్థన అయిపోయిన తర్వాత కూడా మీలో ఇంకా ఆ భయం ఉందంటే మీకు ఏసయ్య మీద, తండ్రి మీద విశ్వాసం లేనట్టే. ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. రోజు ప్రార్థన చేస్తున్నాం, భారంగా చేస్తున్నాం, ఖచ్చితంగా తండ్రి జవాబు పంపిస్తాడు అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మరి మీరు గనక అలా కాదు, ఇంకా సమస్య గురించి ఆలోచిస్తా ఉన్నారంటే నమ్మకం అనేది మీ మనసులో ఉండదు, విశ్వాసం అనేది లేకుండా అల్ప విశ్వాసులాగా ఉంటే ఖచ్చితంగా పేతురు గారు ఎలాగైతే అల్ప విశ్వాసంతో సగం దూరం నీటి మీద నడిచి నీళ్ళలో మునిగిపోయాడో అల్ప విశ్వాసంతో, అలాగే ఉంటాయి మీ సమస్యలు కూడా. కాబట్టి అలాంటి భయాలు అనేవి పెట్టుకోవద్దు అసలు. ఖచ్చితంగా పంపిస్తున్నాడు తండ్రి, పంపించబోతున్నాడు, పంపడానికి సిద్ధంగా ఉన్నాడు సమస్యకు పరిష్కారం. నేను నమ్ముతున్నాను గట్టిగా, మీరు కూడా నమ్మండి. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి గడిచిన ఈ దినమంతా నా ప్రభ మరి ఇంత క్షేమంగా పగలు మేఘస్తంభమై మమ్మల్ని మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత నా ప్రభ. మరి నా ప్రభ ఈ రోజంతా మేం చేసే పనుల్లో ప్రభ మీరు మాకు తోడుగా ఉన్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. మరి నా ప్రభ మీకు వ్యతిరేకంగా నా తండ్రి మీ మనసు నొచ్చుకునేలా మేము ఏ విషయంలో అయినా ప్రవర్తించుంటే దయచేసి క్షమించమని అడుగుతున్నాం నా ప్రభ. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా లేని వాళ్ళం నా తండ్రి. ఏ పాటి వారం ప్రభ, మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మాకన్నా జ్ఞానవంతులు, ఆరోగ్యవంతులు కూడా ఈ సమయం చూడలేక క్షేమంగా ఇంటికి చేరుకోలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారు కాదుగా తండ్రి. అయినా సరే ప్రభ మమ్మల్ని సజీవులకులో ఉంచిన దేవా మీకే స్తోత్రం నా ప్రభ.
ఏ పాటి వారం నా తండ్రి. మరి ప్రార్థనలో ఎవరెవరైతే ఏకీభవిస్తున్నారో మీ కృప చొప్పున ప్రతి ఒక్కరి గృహంలో నా ప్రభ అశాంతి తీసివేయండి నా తండ్రి. అపవాద శక్తులు, దురాత్మ శక్తులు, సాతాను శక్తులు యేసు నామంలో బంధించమని అడుగుచున్నాం నా ప్రభ. ప్రతి ఒక్కరి కుటుంబంలో శాంతి సమాధానంతో నింపండి నా తండ్రి. సంతోషంగా ఉండాలి ప్రభ. సమస్యలున్నా సరే సమస్యల గురించి వాళ్ళ ఆలోచన ఉండొద్దు నా తండ్రి. మీ గురించి ప్రభ వారి ధ్యాసంతా, వారి ఆలోచన అంతా, వారి మనసంతా మీ మీదే పెట్టేలా మీ కృప అనుగ్రహించండి. వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి నా ప్రభ. సమస్య గురించి గంటలు గంటలు ఆలోచించి భయపడుతున్నారు తండ్రి. అసలు అలాంటి భయాన్ని యేసు నామంలో తీసివేయండి నా ప్రభ. నా తండ్రి పాదాల దగ్గర నేను పెట్టాను నా సమస్య, నేనేదో గొప్పదాను, నేనేదో భక్తి గలవాడును అని కాదు. ఆయన నా తండ్రి పక్షపాతి కాడు. ఖచ్చితంగా నా తండ్రి నా ప్రార్థనకి జవాబు పంపిస్తాడు. నేనే ఏదో దారిలో, నేనే ఏదో విషయంలో దారి తప్పిపోయి ఉంటాను. నేనే నా తండ్రిని బాధ పెట్టుంటాను. వాక్యం ప్రకారం నడుచుకోలేదేమో, నేనే తప్పు చేస్తుంటాను, అందుకే నాకు ఈ పరిస్థితి, నాకు ఈ సమస్య అని ప్రభా బిడ్డలు ఆ రీతిగా ఆలోచించేలా వారి హృదయాలు, వారి మనసులు మార్చండి. మీరు నా ప్రభ బిడ్డలకు నూతన ఆలోచనలు, నూతన హృదయాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వండి. మీ వైపు త్రిప్పండి నా ప్రభ. నూతన సంవత్సరంలో నూతన హృదయాలతో ప్రభ ప్రతి ఒక్కరిని నింపమని అడుగుచున్నాం. బిడ్డల్లో, కుటుంబాల్లో ఉన్న భయాన్ని యేసు నామంలో తీసివేయమని అడుగుచున్నాం ప్రభ. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాడం, మీకు చెప్పే అర్హత అంతకన్నా మాకు లేదు నా ప్రభా. అలాగే నా తండ్రి, మరి ఏ సిస్టర్ అయితే నా ప్రభా ఇంటిలో కూడిక మరి పెట్టుకోవాలని ప్రభా మరి ఆశ కలిగి ఉందో నా తండ్రి, ఆ ఆలోచన ఇచ్చింది మీరే నా తండ్రి. మరి ఆ కూడిక విషయంలో నా ప్రభా మీరే తోడుగా ఉండండి. ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు లేకుండా, ఎటువంటి లోటు లేకుండా నా ప్రభా మీకు మహిమకరంగా జరిగించుకోమని అడుగుచున్నాం. ఆ కుటుంబంలో మరి ఏమి సమస్యలు ఉన్నాయో ప్రభా ప్రతి సమస్యను ప్రభా పరిష్కరించమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాడం నా తండ్రి. ఏ పాటి వారం ప్రభా మిమ్మల్ని మా గృహాల్లోకి రమ్మని పిలవడానికి మేమెంత, మా బ్రతికెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అయినా సరే ఆశ నా ప్రభా. అలాగే నా ప్రభా భార్య భర్తలు కలవాలని ప్రభా ఎవరైతే ప్రార్థించమని అడిగారో అది నా దగ్గరకు వచ్చిన ప్రార్థన విన్నపాలు కాదు నా తండ్రి, మీ దగ్గరకు వచ్చినాయి, మీ పాదాల దగ్గర పెడుతున్నాం నా ప్రభా. భార్య భర్తల మధ్య మనస్పర్ధలు తీసివేయండి నా తండ్రి. మరి ఒకరి మీద ఒకరికి ప్రేమ నమ్మకాన్ని కలిగించండి. మేము జతపరిచాం కాబట్టి నా ప్రభా వాళ్ళు అలా విడిపోయారు నా తండ్రి. కానీ మరలా మరొక్కసారి నా తండ్రి మీరు నా ప్రభా మరి బిడ్డల మధ్య ఉన్న మనస్పర్ధలు తీసివేసి నా తండ్రి మీరే భర్తకు లోబడే మనసు భార్యకి, భార్యకి భార్యను ప్రేమించే మనసు భర్తకిచ్చి ఇద్దరికీ నా ప్రభా మీ యెడల భయభక్తులు కలిగి జీవించే నూతన హృదయాన్ని బిడ్డలకిచ్చి మరలా మరొక్కసారి నా ప్రభా మీ చిత్తంలో నా తండ్రి మీరే బిడ్డలిద్దరిని జతపరిచిన ప్రభా ఒక నూతన దాంపత్య జీవితం మరలా వాళ్ళు మొదలు పెట్టేలా అద్భుత కార్యాన్ని ప్రభా బిడ్డల జీవితాల్లో జరిగించండి. ఆశ కలిగించిన దేవా, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డలు అద్భుతమైన సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించబోతున్నందుకు మీకే స్తోత్రం నా ప్రభ. అలాగే నా తండ్రి అప్పుల కోసం ఎవరైతే ప్రార్థించమని అడిగారు నా తండ్రి, తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా ఉన్నారు ప్రభా. వారి సొంత ఆలోచనతో ముందుకెళ్లారేమో, వారి సొంత జ్ఞానంతో నా తండ్రి ఇక మాకు ఎవ్వరు ఎవరి హెల్ప్ అవసరం లేదు అని ప్రభా ఒకవేళ అలా వెళ్ళిపోయారేమో దయచేసి క్షమించండి. తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే తను చేసిన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడి కన్నీటితో తండ్రి పాదాల దగ్గర పడ్డాడు నా ప్రభా, అటువంటి హృదయంతో, అటువంటి బాధతో, అటువంటి పశ్చాత్తాపంతో బిడ్డలు మీ పాదాలు పట్టుకుంటున్నారు నా తండ్రి. జాలిగల దేవ, కరుణగల దేవ, బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి మరి బిడ్డలకున్న అప్పులు తీరే మార్గాన్ని ప్రభా మీరే చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు నా ప్రభా? దారి తప్పిన వారిని దారిలో నడిపించగల దేవా మీకే స్తోత్రం. బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు దయతో క్షమించిన తండ్రి బిడ్డలకు ధైర్యాన్ని ఇచ్చి మొదట మరి అప్పులు తీరే మార్గాన్ని, ద్వారాన్ని మీరే తెరవబోతున్నందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే నిరుత్సాహంలో ఉన్నారో, మనసు బాగోలేదని ప్రభా వేదన పడుతున్నారు నా తండ్రి, మరి ఎందుకని ప్రభా అటువంటి హృదయం, అటువంటి వేదన, అటువంటి నిరుత్సాహం ఎందుకు వచ్చిందో నా ప్రభా మాకైతే తెలియదు. లోకస్తుల గురించి ఆలోచిస్తున్నారు, లోక మనుషుల గురించి ప్రభా ఆలోచిస్తున్నారు, మనుషుల స్నేహం కోరుతున్నారేమో, మనుషుల ప్రేమ కోరుకుంటున్నారేమో, అందుకే వాళ్ళు నిరుత్సాహంలో అది దక్కలేదని ప్రభా. ఒకవేళ అలాంటి పాపపు ఆలోచనలు ఏమైనా ఉంటే నా తండ్రి యేసు నామంలో ఆ ఆలోచన తీసివేసిన ప్రభా మనసు ప్రశాంతంగా ఉండేలా శాంతి సమాధానంతో బిడ్డల హృదయాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఒంటరిగా ఎవ్వరు బాధపడకూడదు, ఎవరు ఫీల్ అవ్వకూడదు. నేను ఒంటరి వాడిని, నేను ఒంటరి దాన్ని కాదు, నా తండ్రి నాకు తోడు. నేను గాఢాంధకారపు లోయలో సంచరించినా సరే నాకు తోడుగా ఉంటాడు నా తండ్రి. నా తల్లిదండ్రులు నాకు తోడుగా రారు, నా బంధువులు నాకు రారు, నా తోడ పుట్టిన వాళ్ళు నా తోడుగా రారు, నా కన్న బిడ్డలు కూడా నాకు తోడుగా రారు. కానీ నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి నాకు తోడుగా వస్తాడని ప్రభా బిడ్డలు మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసించేలా వారి హృదయాలు మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఎడారిలో ఉన్నా కూడా తోడుగా నడిచి తండ్రి మీరున్నారనే ధైర్యాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. నిరుత్సాహాన్ని ప్రభా మరి లోన్లీనెస్ యేసు నామంలో తీసివేయమని ఒక నూతన ఉత్తేజాన్ని ప్రభా బిడ్డల హృదయాల్లో కలిగించమని, నూతన సంతోషాన్ని ప్రభా, నూతన తృప్తిని నా తండ్రి బిడ్డలకు కలిగించమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి మరి గర్భఫలం కోసం ఎవరైతే ప్రార్థించమని అడిగారో నా ప్రభా బిడ్డలు నా తండ్రి ఏ విషయంలో జారిపోతున్నారు, ఏ విషయంలో మీ మాటకు లోబడలేదు నా తండ్రి, సమస్తము ఎరిగి ఉన్న దేవా, ఒకవేళ భార్య అయినా భర్త అయినా నా తండ్రి ఆ కుటుంబంలో ఎవరైనా నా ప్రభా మీ వాక్యానికి వ్యతిరేకంగా నడుచుకొని ఉంటే, మీ వాక్యం తప్పిపోయి ఉంటే దయతో క్షమించండి నా తండ్రి. తగ్గింపు ప్రార్థన, తగ్గింపు జీవితం బిడ్డలకు దయచేయండి నా ప్రభా. ఓర్పు సహనాన్ని బిడ్డలకు అలవాటు చేయండి నా తండ్రి. మరి ఎవరెవరైతే వారిని నిందిస్తున్నారు, అపవాదం వేస్తున్నారు నా ప్రభా, వాళ్ళ మీద నా తండ్రి ఇంకా చులకనగా చేసి మాట్లాడుతున్నారు, వాళ్ళ నోళ్లు నా ప్రభా యేసు నామంలో మూసివేయండి నా తండ్రి. సింహాల నోళ్లను మూసిన దేవా, మరి ఇతరులను బాధ పెట్టే వారి నోళ్లు కూడా యేసు నామంలో ప్రభ మూసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డల కన్నీరు కారుస్తున్నారు, గర్భఫలం కోసం మీ పాదాలు పట్టుకుంటున్నారు. ఒకవేళ నా తండ్రి ఆ కుటుంబాలు ఏదైనా శాపం ఉంటే నా తండ్రి యేసు నామంలో శాపాన్ని తీసివేయండి ప్రభా. నా మాట కాదు తండ్రి, మీ చిత్తమే జరగాలి నా ప్రభా. అయినా సరే బిడ్డలు నా తండ్రి జాలి మరి బాధలో ఉన్నప్పుడు చూసి సంతోషించే హృదయం మీకు లేదు నా ప్రభా. జాలిగల తండ్రి మీరు, కరుణగల తండ్రి నా ప్రభా. మరి బిడ్డల కన్నీరు తుడిచి నా తండ్రి కుటుంబంలో ఉన్న శాపాన్ని తీసివేసిన ప్రభా. బిడ్డలు ఇంకా ఏదైనా విషయంలో మీ వాక్యానికి విరుద్ధంగా నడుచుకుని ఉంటే గర్వం అహంకారం అనేది బిడ్డల్లో లేకుండా చేసి సున్నితమైన మనసు, సాత్వికమైన మనసు, ఓర్పు సహనాన్ని ప్రభా బిడ్డలో బలపరిచిన తండ్రి. ఇంకా ఎదురు చూసే ఆ ప్రభా నిరీక్షణ కలిగిన వారే ప్రభా మరి మీ మాట చొప్పున నడుచుకోవాలి. మీరు పంపించే బహుమానం పొందుకునేదాకా ఓర్పు సహనంతో నా తండ్రి మిమ్మల్ని కనిపెట్టుకుని ఉండే హృదయాలను ప్రభా ప్రతి ఒక్కరికి అనుగ్రహించి బిడ్డలకి గర్భఫలాన్ని దయచేయమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే మీ దయ వల్ల మరి ఎవరైతే మీ కృప వల్ల గర్భఫలం పొందుకున్నారు అందుని బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. జాలిగల దేవుడు నా తండ్రి, మరి మీకు మొరపెట్టు, మీకు నిజముగా మొరపెట్టు వారికి మీరు సమీపముగానే ఉన్నారని ప్రభా మరొక్కసారి మాకు తెలియజేసిన దేవా మీకే స్తోత్రం. ఎంత గొప్ప దేవుడు నా తండ్రి, ఎంత గొప్ప మనసు గల తండ్రి నా ప్రభా. నా తండ్రి మీకే స్తోత్రం ప్రభా. మరి మీ దయ చొప్పున గర్భఫలం పొందుకున్న బిడ్డలు నా తండ్రి, ఆ గర్భాన్ని ప్రభా, కడుపులో ఉన్న బిడ్డని తల్లిని ప్రభా ఆశీర్వదించి వారికి మంచి బలాన్ని శక్తిని అనుగ్రహించి మనం అడుగుచున్నాం నా ప్రభా. మరి కడుపులో ఉన్న బిడ్డకు గాని తల్లికి గాని ఎటువంటి ఆరోగ్య అనారోగ్య సమస్యలు రాకుండా నా తండ్రి, ఎటువంటి అడ్డంకులు నా తండ్రి, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా నా ప్రభా తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీరు కాపుదల ఉంచండి నా తండ్రి. మరి బిడ్డ ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఏ నెలలో ఎంత పెరగాలి, అన్ని అవయవాలు సక్రమంగా సమకూరేలా ఏర్పడేలా నా తండ్రి మీ హస్తాలతో నా తండ్రి బిడ్డలను నిర్మించమని అడుగుచున్నాం ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు, మీ వైపు చూసే ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు ప్రభా. జాలిగల దేవా, మరి బిడ్డల చుట్టూ తల్లి చుట్టూ మీ కాపుదల మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. మరి ఎటువంటి సమస్యలు బిడ్డకు రాకూడదు నా తండ్రి. అలాగే నా ప్రభా మరి బిడ్డ గుండె కొట్టుకోవట్లేదని నా తండ్రి, బిడ్డ భయపడుతుంది, ఆ భయాన్ని తీసివేసి ప్రభా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా డెలివరీలకు ఎవరైతే సిద్ధంగా ఉన్నారో నా తండ్రి, వాళ్ళకి బీపీ కానీ షుగర్ కానీ అన్ని ప్రభా కంట్రోల్లో ఉంచి నా ప్రభా నార్మల్ డెలివరీని బిడ్డలకు అనుగ్రహించు నా ప్రభా. పరమ వైద్యులు మీరే ఉన్నారు నా తండ్రి. మరి ఏ మనిషి నా తండ్రి, ఏ డాక్టర్ కూడా నా తండ్రి చేయలేని పని ప్రభా మీరు మాత్రమే చేయగలరు నా తండ్రి. బిడ్డకి తల్లికి ప్రభా మీ కాపుదల ఉంచి నార్మల్ డెలివరీని బిడ్డలకు దయచేసి నా ప్రభా ఇంత అద్భుత కార్యాన్ని చేసిన మీకు నా తండ్రి మనస్ఫూర్తిగా ప్రతిరోజు కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని ఆ తల్లికి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మరి ఎవరైతే నా ప్రభ మధ్యలో ఉండి వేరే వాళ్ళకి డబ్బులు ఇప్పించాం కానీ వాళ్ళు కట్టట్లేదని ప్రభ బిడ్డ బాధపడుతుందో ఒక్కసారి నా తండ్రి వాళ్ళు మోసం చేశారని వేదన పడుతుంది. తప్పే ప్రభ, మీ ఆలోచన తీసుకోకుండా మీ చిత్తం తెలుసుకోకుండా సొంతంగా నా తండ్రి మరి వారి మధ్యలో ఉండి డబ్బులు ఇప్పించే షూరిటీ ఉండడం తప్పే, చేసిన మా మా తప్పే నా తండ్రి. జాలిగల దేవా క్షమించండి, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు ప్రభా, మాదే తప్పు నా తండ్రి. మరి బిడ్డ చేసిన తప్పుడు దయతో క్షమించి నా ప్రభా, వాళ్ళ మనసును మార్చి ఆ డబ్బులు మరలా కట్టాలి అనే మనసును ప్రభా నూతన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. బిడ్డల మీద జాలిపడి ప్రభా మరి కన్నీరు కారుస్తున్నారు, వారు చేసిన తప్పు వాళ్ళు ఒప్పుకుంటున్నప్పుడు నా తండ్రి బిడ్డల మీద జాలిపడి దయ చూపించి నా తండ్రి వారి మనసులు మార్చి అప్పులు తీరే మార్గాన్ని మీరే చూపించబోతున్నందుకు మీకే స్తోత్రం ప్రభా. అలాగే నా తండ్రి ఆర్ఆర్బీలో జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ప్రభా, ఎవరైతే ఆశపడుతున్నారో నా తండ్రి ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మరి మీరు ఇక్కడ దాకా తీసుకొచ్చారు నా తండ్రి. మరి ఎన్ని ఆటంకాలు అడ్డంకులు సమస్యలు వచ్చినా సరే, ఫీజు విషయంలో ఇబ్బందులు వచ్చినా సరే మీరు నా తండ్రి బిడ్డకు తోడుగా ఉంటే ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఇక నుంచి ముందుకు కూడా మీరే తీసుకెళ్ళమని అడుగుతున్నాం, మీరు తీసుకెళ్తారు నా తండ్రి. మరి నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నారు నా తండ్రి. నమ్ముచున్నాం ప్రభా, ఖచ్చితంగా మీరు మాత్రమే ఇక్కడ నుంచి ముందుకు తీసుకెళ్లరు నా తండ్రి, తీసుకెళ్ళగలరు నా ప్రభా. మరి ఆర్ఆర్బీలో నా తండ్రి మరి టెక్నీషియన్ జాబ్ నా ప్రభా మరి మీరే ఇవ్వబోతున్నందుకు ఇచ్చినందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. అలాగే నా తండ్రి మరి పొట్టలో వాటర్ వచ్చాయని ప్రభా లివర్ సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో మరి బిడ్డ మీద మీ హస్తం ఉంచి నా తండ్రి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి. ఏ విషయంలో జారిపోయారు, ఏ విషయంలో ప్రభా మీ వాక్యాన్ని ప్రభా దాటిపోయారు తెలియదు ప్రభా. సమస్తము ఎరిగిన దేవా బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు దయతో క్షమించిన తండ్రి సంపూర్ణ స్వస్థత మీద దయచేయండి ప్రభా. అలాగే నా తండ్రి మరి ఒంగోలు నుండి నా ప్రభా మరి సిస్టర్ ప్రార్థించమని అడిగినప్పుడు ఆమెకున్న ప్రభా కొడుకులు ఇద్దరినే నా తండ్రి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల మీద మీ హస్తం ఉంచండి. త్రాగుడుకు బానిసైన బిడ్డ నా ప్రభా యేసు నామంలో ఆ త్రాగుడు మీద విరక్తి కలిగించండి, అసహ్యత కలిగించండి ప్రభా. త్రాగుడు నుండి విడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా కొడుకులిద్దరికి మంచి ప్రభా మంచి మనసిచ్చి సరైన దారిలో బిడ్డలు నడిపించండి. మరి ఏం చేయాలో ఎవరిని ఎవరికి చెప్పాలో తెలియట్లేదని ప్రభా ఆ తల్లి వేదన పడుతుంది. ఒకవేళ ఏదైనా విషయంలో ఆ తల్లి తప్పిపోయి ఉంటే దయతో క్షమించండి. తన తప్పు తెలుసుకునే అవకాశం ఇచ్చిన దేవా దయతో నా తండ్రి ఆ తల్లి కన్నీరు తుడిచిన ప్రభా నీవు కన్నీరు విడుచుట నేను చూశానని చెప్పేదేవా మరి బిడ్డ కన్నీరు మీరు చూసిన తండ్రి కన్నీరు తుడిచిన ప్రభా మరి బిడ్డలిద్దరిని సరైన దారిలో నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఆ బిడ్డకి ప్రభా ఆ తల్లికి మీరు ధైర్యాన్ని ఇవ్వండి. ఎన్ని సమస్యలున్నా కళ్ళ ముందే బిడ్డలు చెడిపోతున్నా, భర్తకి ఆరోగ్యం బాగాకపోయినా, నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నా కుటుంబాన్ని నడిపిస్తాడు అని ధైర్యాన్ని, విశ్వాసాన్ని బిడ్డలో బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఆమెకున్న భర్త మరి ఆరోగ్యం విషయంలో కూడా తండ్రి అద్భుత కార్యాన్ని చేయమని అడుగుచున్నాం ప్రభా. బిడ్డ మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి నా తండ్రి. అలాగే నా ప్రభా, మరి కొడుకు మాట వినట్లేదని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. మాదే తప్పు నా తండ్రి. బాల్యంలో ఉన్నప్పటి నుంచే సరైన క్రమంలో పెంచకపోవడం మాదే తప్పు ప్రభా. మేం చేసిన తప్పు వల్ల ఇప్పుడు మేమే బాధపడుతున్నాం నా తండ్రి. క్షమించండి ప్రభా. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు. మీ మాట చొప్పున మేమే నడుచుకోలేదు నా తండ్రి. ఇప్పుడు ఆ బాధ కూడా మేమే భరిస్తున్నాం, మేమే పడుతున్నాం. క్షమించండి నా తండ్రి. మరి బిడ్డ సరిగ్గా నా తండ్రి తల్లిదండ్రులకు లోబడే మనసు బిడ్డలకి ఇవ్వండి ప్రభా. యవనస్తులు నా తండ్రి దారి తప్పిపోతున్నారు. వారి సొంత జ్ఞానం, వారి సొంత తెలివి మీదే ఆధారపడుతున్నారు. వారి హృదయాలు మార్చండి నా తండ్రి. ప్రతి యవనస్తుడికి ప్రభా యోసేపు వంటి జ్ఞానాన్ని ప్రభు, యోసేపు వంటి గుణాన్ని బిడ్డలకి ఇవ్వండి. తగ్గింపు, లోబడే మనసు బిడ్డలకి ఇవ్వండి. అలాగే ప్రతి యవనస్తురాలకి ఎస్తేరు వలె నా తండ్రి అటువంటి తగ్గింపు గుణాన్ని ప్రభా బిడ్డలకు దయచేయండి. ఎలా లోబడాలి పెద్దవాళ్ళకి, ఎలా వాళ్ళను ప్రేమించాలి, లోబడి వాళ్ళ మాట చొప్పున ఎలా నడుచుకోవాలో ప్రతి ఒక్కరికి యవనస్తులకి నా ప్రభా యోసేపు వంటి గుణాన్ని, ఎస్తేరు వంటి గుణంతో నా ప్రభా వాళ్ళకిచ్చిన ఆ హృదయాన్ని ప్రతి ఒక్క యవనస్తులకి ఇచ్చి ప్రభా ముందుకు నడిపించమని అడుగుతున్నాం. వాళ్ళతో పోల్చుకునే అర్హత లేని వాళ్ళం నా ప్రభా. అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. అలాగే నా ప్రభా కుటుంబంలో ఉన్న సమస్యలు తీసివేయండి, ఆమెకున్న బాధను తీసివేయండి నా ప్రభా. ఆ మరి బిడ్డల మాట వినకపోతే ఆ బాధ ఎంత ఘోరంగా ఉండిద్దో నా తండ్రి, మనశ్శాంతి ఉండదు ప్రభా. తప్పు మాదే నా తండ్రి, సరైన క్రమంలో పెంచకపోవడం మాదే తప్పు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, మేం చేసిన తప్పు దయతో క్షమించండి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా ప్రభా. అయినా సరే నా తండ్రి మాకు మీరు తప్ప ఎవరున్నారు ప్రభా. మా బాధ మీద మీతో తప్ప ఎవరితో పంచుకోగలం నా తండ్రి. జాలి చూపించి నా ప్రభా, దయ చూపించి బిడ్డల మనసులో ఉన్న బాధను తీసివేసి ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. ఎన్ని సమస్యలున్నా ఎలా ఎదుర్కోవాలో, మరి యోబు గారు ఎలాంటి హృదయం కలిగి ఉన్నారు అటువంటి హృదయాన్ని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా మరి బిడ్డ వివాహం కోసం నా తండ్రి ఇల్లు అమ్మాలని ప్రార్థన చేయమంది. ఇల్లు మీరిచ్చిన గృహాన్ని నమ్మి నా ప్రభా బిడ్డ వివాహం చేయడం నా తండ్రి అది మీ చిత్తం కాదు నా ప్రభా. అటువంటి పరిస్థితి బిడ్డలకు రానివ్వరు. మీ మీద ఆనుకున్న బిడ్డలు, మిమ్మల్ని ప్రేమించే బిడ్డల్ని ఆస్తికర్తలుగా చేస్తానన్నారు. అలాంటిది నా ప్రభా మరి సమస్య వచ్చినప్పుడు బిడ్డ వివాహం కోసం ఇల్లు అమ్ముకోవడం నా తండ్రి వద్దు నా ప్రభా. అటువంటి పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. మీరే బిడ్డలకు తోడుగా ఉండి బిడ్డల ముందు మీరుండి నా తండ్రి మరి అన్ని వివాహం కోసం అన్ని సిద్ధపరిచి ఏర్పాటు చేయమని ప్రభా అడుగుచున్నాం నా తండ్రి. అద్భుత కార్యాన్ని బిడ్డలు ఇక్కడ దాకా తీసుకొచ్చారు నా ప్రభా. బిడ్డ మనసు మార్చారు, పెళ్లి కొప్పించారు నా తండ్రి. అలాగే వివాహం విషయంలో, కట్నం విషయంలో కూడా నా తండ్రి మీరే అద్భుత కార్యాన్ని చేయమని అడుగుచున్నాం. ఇక్కడ దాకా నడిపించిన మీరు ఇక నుంచి ముందుకు తీసుకెళ్లరా? ఖచ్చితంగా మీరు మాత్రమే తీసుకెళ్లరు నా తీసుకెళ్లగలరు నా ప్రభా.
ఆ బిడ్డకి ఇంకా విశ్వాసాన్ని బలపరచండి, భయాన్ని తీసివేయండి. ఎలా చేయాలో అర్థం కావట్లేదని భయపడుతున్నప్పుడు ఒక్కసారి నా ప్రభా బిడ్డతో మాట్లాడి మీరు ధైర్యపరచండి నా తండ్రి. నేను చెప్తే వినదు ప్రభా, నేనే పాటిదాన్ని నా తండ్రి, నేనెంత, నా బ్రతుకెంత, నా భక్తి ఎంత నా ప్రభా. మరి మీ మాట మీరు చెప్తేనే బిడ్డకి సంపూర్ణ ధైర్యం వచ్చింది నా ప్రభా. అమ్మా నువ్వు భయపడొద్దు తల్లి, నేనున్నాను నీ కుటుంబానికి, నేను అన్ని సమకూరుస్తానని ప్రభా ఒక్క మాట ఆ బిడ్డతో చెప్పి ధైర్యాన్ని ఇచ్చి నా ప్రభా, ఆమె ద్వారా అనేక మంది నా ప్రభా ఇంకా మీ దగ్గరకు వచ్చేలా అద్భుత కార్యాన్ని మీరు జరిగించబోతున్నందుకు మీకే స్తోత్రం. మొదట నా ప్రభా వారికి ఉన్న భయాన్ని తీసివేయండి ప్రభా. అలాగే నా తండ్రి బీటెక్ చదువు కొరకు ప్రభా మరి చదువుతున్నప్పుడు నా తండ్రి మీరే ఆ బిడ్డకు తోడుగా ఉండి మంచి జ్ఞానాన్ని ఇవ్వండి నా ప్రభా. ఎగ్జామ్స్లో ఎలా రావాలి, ఎలా రాయాలో నా ప్రభా, చదివింది ఎలా గుర్తుంచుకోవాలో నా తండ్రి బిడ్డకు మీరే తోడుగా ఉండి మంచి జ్ఞానాన్ని సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో ఆవగించేంత జ్ఞానమైన బిడ్డకు దయచేసి నా ప్రభా మరి బీటెక్ కంప్లీట్ చేసేలా సక్సెస్ఫుల్ గా మంచి మార్కులతో కంప్లీట్ చేసేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా తన భర్త రక్షణ కోసం కూడా ప్రార్థన చేస్తున్నాం. మరి భర్త రక్షణ పొందాలి, మరి మారు మనసు పొందుకోవాలని ఏ ఎంతమంది అయితే కోరుకుంటున్నారు నా ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు ప్రభా దృష్టి పెట్టిన తండ్రి మీరే నా తండ్రి. బిడ్డలకున్న ఆశ చొప్పున ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే ప్రభా. మరి బిడ్డలు కోరుకున్న రీతిగా మరి భర్తల మనసును మార్చండి నా తండ్రి. వారు సరైన దారిలో బిడ్డలు నడిపించండి. మీ వాక్యం ప్రకారం మొదట భార్య ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించండి. భర్తకు లోబడే మనసు ప్రతి భార్యలకు ఇవ్వండి నా ప్రభా. భర్తకు లోబడే మనసు గుణవతి అయిన భార్యలాగా ప్రతి ఒక్కరిని మీరే మార్చమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి మరి బిడ్డలు మీ మాట చొప్పున నడుచుకునే విధానాన్ని బట్టి ప్రభా మరి భార్య భర్తల మనసును మార్చి మారు మనసు రక్షణ దయచేయమని అడుగుచున్నాం ప్రభా. మరి అలాగే నా తండ్రి కోల్డ్ చేసి తగ్గట్లేదని బాధపడుతున్నారు ప్రభా. సెగ్గడ్డలు వచ్చాయని, గొంతులో టాన్సిల్స్ ఉన్నాయని ప్రభా బిడ్డ ఇబ్బంది పడుతున్నా తండ్రి. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, మరి బిడ్డకున్న నా తండ్రి ఆ సమస్యల నుంచి విడిపించమని అడుగుచున్నాం. ఒక్కోసారి రిలీఫ్ గా ఉంటుంది, మరలా అలాగే ఉంటుందని ప్రభా బిడ్డ భయపడుతుంది, బాధపడుతుంది. మరి ఏ విషయంలో బిడ్డ జారిపోయిందో, ఏ విషయంలో మీ మాట చొప్పున నడుచుకోలేదు మాకైతే తెలియదు ప్రభా. సమస్తము ఎరిగి ఉన్న దేవా, మరి బిడ్డల కన్నీరు నా తండ్రి కన్నీరు తుడిచి నా ప్రభా బిడ్డలకి నా తండ్రి సంపూర్ణ స్వస్థత మీరే దయచేయండి నా ప్రభా. మీ స్పర్శ పొందుకునే అర్హత మాకైతే లేదు నా తండ్రి. ఒక్క చూపు చూస్తే చాలు ప్రభా మరి బాగుపడిపోయింది నా తండ్రి. మీకు ఇష్టమైతే మీ చిత్తమైతే అనారోగ్యంతో ఇంకా ఎవరెవరైతే బాధపడుతున్నారు, జ్వరం, దగ్గు, జలుబుతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు నా ప్రభా, మరి గొంతు ఇన్ఫెక్షన్తో నా తండ్రి, మరి ముక్కులో నా ప్రభా కండ పెరగకుండా మరి ఆపివేయమని కరిగించేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా మరి గుండె జబ్బులతో ఎవరైతే బాధపడుతున్నారో, ఆపరేషన్ చేయించుకుని కుట్లు తగ్గలేదని ప్రభా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా ప్రభా సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభా వీసా కోసం ప్రార్థన చేయమని ఎవరైతే అడిగారో ఆ బిడ్డలకు మీరు తోడుగా ఉండండి నా తండ్రి. మీ చిత్తమైతే నా ప్రభా వారి సొంత ఆలోచనతో వాళ్ళు వెళ్ళకూడదు నా తండ్రి. మీరే బిడ్డలకు ఆలోచనిచ్చి మరి మీ చిత్త ప్రకారమే నా తండ్రి ముందుకు నడిపించమని మీ చిత్తమైతే ఆ వీసా విషయంలో నా ప్రభ అంతా సక్రమంగా సవ్యంగా జరిగేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే భర్తతో సమాధానం కొరకు ప్రభ ప్రార్థించమన్నారు. మరి మీ వాక్యానికి వ్యతిరేకంగా మీ వాక్యాన్ని పక్కన పెట్టి మా సొంత ఆలోచనతో నడిస్తేనే ఇటువంటి గొడవలు వస్తాయి నా ప్రభ. ఆ గ్రహింపు అనేది బిడ్డలకు దయచేయండి. నేను నా తండ్రి చెప్పిన మాట చొప్పున నడుచుకుంటా, నేను నా గృహంలోకి ఎటువంటి సమస్యలు నా తండ్రి రానివ్వడు అనే జ్ఞానాన్ని ప్రభా తెలుసుకునే తెలివిని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ప్రభా మరి పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. మరి యుద్ధాలు జరుగుతున్న వేళ మరి యుద్ధాన్ని ఆపివేసిన ప్రభా శాంతి సమాధానంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. యుద్ధంలో బిడ్డలు కోల్పోయిన ఆ కుటుంబాలు ఓదార్చండి నా తండ్రి. మరి యుద్ధంలో ఎవరైతే నా ప్రభా సమస్తాన్ని పోగొట్టుకుని ప్రభా మరి ఏమీ లేకుండా ఒంటరిగా మిగిలారు నా తండ్రి, బిడ్డలకు కావలసిన అవసరతలు మీరే తీర్చండి. వారికి కావలసిన ఆహారాన్ని, వస్త్రాలను ప్రభా మీరే ఏర్పాటు చేయమని అడుగుచున్నాం. నా మాట కాదు తండ్రి, మీ చిత్తమే జరగాలి నా ప్రభా. అలాగే నా తండ్రి బిడ్డలందరూ పడకల మీదకి వచ్చి ఉండగా గాఢ నిద్ర మీరే దయచేయండి ప్రభా. మరి ఎన్ని సమస్యలు ఉన్నా సరే మరి వాటి గురించి ఆలోచన రానివ్వద్దు నా తండ్రి. ఎటువంటి టెన్షన్లు, ఎటువంటి ఒత్తిళ్లు లేకుండా సుఖమైన నిద్ర ప్రభా, చురుకైన మెలకు మీరు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే ఏసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.